Telangana రాష్ట్రంలో అన్ని మండల కేంద్రాలలో రైతులకు సానుభూతిగా రైతులకు ఇచ్చినటువంటి హామీలను అన్నింటినీ తుంగలో తొక్కి మరి కాలయాపన చేసుకుంటూ ద్వంద్వ వైఖరిని నిర్వర్తిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క కొమ్ములను విరిచే విధంగా కార్యకర్తలకు పిలుపునివ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా వేలేరు మండల కేంద్రంలో భారత రాష్ట్ర సమితి వేలేరు కమిటీ తరఫున ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కార్యకర్తలు మరియు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన చాడ సరిత జితేందర్ రెడ్డి గారు, తొలి వేలేరు జెడ్పీటీసీ గారు మరియు నియోజకవర్గ మహిళా కోఆర్డినేటర్ గారు తను మరియు నియోజకవర్గ కోఆర్డినేటర్ కాగితమ్మ రెడ్డి గారు కూడా ముఖ్య అతిథిగా రావడం జరిగింది. మరి telangana రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో హామీలను ఇచ్చి అసమ్మతి ఎదుర్కొన్నటువంటి ఈ రోజులలో మరి ఆ రోజు 6 గ్యారంటీల పేరు మీద చాలా అంటే చాలా రైతులను అన్ని వర్గాలను మోసం చేసినటువంటి విషయం అందరికీ తెలిసిన విషయమే. మరి ఎకరానికి 7,500, సంవత్సరానికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పేసి రైతు భరోసా అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు క్యాబినెట్ విషయంలో క్యాబినెట్ కమిటీలో సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి అడ్డగోలు హామీలు ఇచ్చి గద్దెనెక్కినటువంటి రేవంత్ సర్కారుకు బుద్ధి చెప్పే విధంగా మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున ధర్నా నిర్వహించడం జరుగుతుంది. మరి రైతులకు క్వింటాల్కు 500 రూపాయల బోనసు మరియు రైతు రుణమాఫీ మరియు యాసంగిలో మీకు 70,000 ఎకరాలు, 70,000 ఎకరాలు మాత్రమే, 70 లక్షల ఎకరాలు మాత్రమే మరి పండిస్తారు రైతులు. మరి ఆ 70 లక్షల ఎకరాలకు మాత్రమే మేము రైతు భరోసా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి క్యాబినెట్ మీటింగ్లో మీరు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అది ఎంతవరకు కరెక్టు? మరి రైతులు మూడు పసలు మీరు ఎగ్గొట్టిల్లు అంటే 7,500 ఇంటూ 3 అంటే మీరు ఎంత రైతులకు బాకీ ఉన్నదా అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాము. తక్షణమే 7,500 రూపాయలు అంటే సంవత్సరానికి 15,000 రూపాయలు ప్రతి ఒక్క ఎకరానికి మీరు ఇచ్చే విధంగా మీరు నిర్ణయం తీసుకోవాలని మేము హెచ్చరిస్తున్నాము. మరి 7,500 రూపాయలు హామీ ఇచ్చి ఈరోజు ఎకరానికి 6,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి మీరు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము అడగడం జరుగుతుంది. మరి నువ్వు ప్రతి ఒక్క ఎకరానికి ఇంతవరకు బాకీ ఉన్నావు, మరి ఆ బాకీ ఉన్నది తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము హెచ్చరిస్తున్నాము మరియు పిలుపునిస్తున్నాము. మీరు ఇచ్చే వరకు మిమ్మల్ని వదలము. ప్రతి ఒక్క ఎకరానికి ప్రతి ఒక్క telangana పౌరునికి మీరు ఇవ్వాల్సిన బాధ్యత మీకు ఉన్నదని చెప్పేసి మేము అడగడం జరుగుతుంది. మరి నిన్న మీటింగ్లో ఒక ఒక యూనివర్సిటీకి సంబంధించిన మీటింగ్లో పోయి ఆంధ్ర ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆంధ్ర పాలన బాగుందని చెప్పేసి నువ్వు కితాబిస్తున్నావు. సిగ్గులేదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? నిన్ను మేము ఎక్కడైనా కూడా ప్రతి నీ కార్యకర్తలను నేను ప్రతి ఊరికి మేము వస్తున్న క్రమంలో అడ్డుకుంటాం. నీ ముఖ్యమంత్రి యొక్క ఆ విషయాన్ని మీరు వెనక్కి తీసుకోవాలి. Telangana ప్రభుత్వం 10 సంవత్సరాలు ఎట్లుండే, మరి నువ్వు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నీ పాలన నువ్వు విస్మరించుకుంటూ నీ పాలన బాగులేదని చెప్పేసి నువ్వు నిండు సభలో నువ్వు అడగడం ఎంతవరకు కరెక్టు? నీ పాలన మీద నీకు నమ్మకం లేదు. మరి ప్రజలు కూడా చీదరించుకుంటున్నారు, చీకొడుతున్నారు. నీ యొక్క కార్యకర్తలను కూడా ప్రశ్నిస్తారు, నీ యొక్క లీడర్లను కూడా ఊర్లోకి రానియరని చెప్పేసి మేము హెచ్చరించుకుంటూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తూ నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటామని చెప్పేసి హెచ్చరించుకుంటూ జై బీఆర్ఎస్, జై telangana, జై కేసీఆర్, జై రాజన్న, జై పల్లన్న.